అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను మీ అందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, నా వైపు నుంచి ఒక చిన్న సూచన చేస్తున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో నిత్యము మనం అడుగుతూనే ఉండాలి, డిమాండ్ చేస్తుండాలి, ప్రశ్నిస్తూనే ఉండాలి. లేకపోతే అక్కడ మన అమ్మ ఉన్నా సరే, అసెంబ్లీలో ప్రభుత్వంలో మన అమ్మ ఉన్నా సరే మనకు న్యాయం జరగదు. కాబట్టే నేను నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని కొన్ని విషయాలను మాత్రం ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాను. గత కొద్ది రోజులుగా నూతన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. బాగానే ఉంది. మనం ఏదైతే ఊహించామో అందుకు అనుగుణంగానే లిక్కర్ పాలసీలో అవినీతి జరిగింది, భూ కుంభకోణాలు జరిగినాయి, ఇసుక పాలసీలో కుంభకోణం జరిగింది, అనేక రకాలైనటువంటి సంపదని, ప్రజల సొత్తుని గత ప్రభుత్వం దోచుకుతున్నది అనేదైతే శ్వేతపత్రాల ద్వారా ప్రభుత్వం ప్రజలకి స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే ఇంతవరకు బాగానే ఉంది, ఇందులో మాకు ఎలాంటి అనుమానం లేదు. ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది. ఖచ్చితంగా నిందితులకైతే శిక్ష తప్పదు. కాకపోతే ఇక్కడ మాకు వచ్చేటటువంటి అనుమానం ఏంటంటే, దేశ స్థాయిలో ఎక్కడ ఒక్క కుంభకోణం వెలుగు చూసినా, ఎక్కడ ఒక అవినీతి తిమింగలాన్ని పట్టుకున్నా ప్రభుత్వ విచారణ అనేది చాలా గోప్యంగా ఉండి సడన్గా, అంటే రాత్రికి రాత్రో లేకపోతే ఏకోజామున పోయేసేసి అనుమానితుల్ని అదుపులోకి తీసుకుంటారు. దీన్ని నిందితులు అంటారు. వీళ్ళేం నేరం చేసినట్టు కాదు. వీళ్ళకి ఏదైతే అనుమానం ఉందో ఆ సంబంధిత విచారణాధికారికి ఏ వ్యక్తుల మీదైతే అనుమానం ఉంటుందో ఆ అనుమానితుల్ని అదుపులోకి తీసుకొని కోర్టు ముందు హాజరుపరిచి, ఫలానా విషయంలో అవినీతి జరిగిందని మాకు అనుమానాలు ఉన్నాయి, ఈ వ్యక్తి కానీ బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, లేకపోతే సాక్ష్యాధారాలని ధ్వంసం చేస్తాడు, కాబట్టే ఈ వ్యక్తి జ్యుడిషియల్ రిమాండ్లో ఉండాలి, అంటే కోర్టు వారి నిర్బంధంలో ఉండాలి అని చెప్పేసి కోరుకుంటారు. ఆ విధంగా వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు. ఆ తర్వాత విచారణ వేగవంతం అవుతుంది. ఇక్కడ ప్రభుత్వం శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన దాంట్లో తొమ్మిది వందల అరవై ఎకరాలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆక్రమణ జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ పాలసీలో తప్పుదారి పట్టింది. తర్వాత వచ్చి ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లలో అవినీతి జరిగింది. ఇవన్నీ బాగా క్లియర్గానే చెప్తున్నారు. కానీ మోటివ్ ఎవరు?
ఈ అవినీతి మొత్తానికి సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు, ఎవరు ప్రభావం చేస్తే ఇంత జరిగింది? మీరు చెప్పేది చాలా తక్కువ అమౌంట్ చెప్తున్నారు. వాస్తవంగా ప్రజల్లో అయితే చాలా అనుమానం ఉంది. గత వైసీపీ పాలనలో ఐదేళ్ల కాలంలో దాదాపుగా పది లక్షల కోట్లు అవినీతి జరిగినట్టుగా ప్రజలైతే విశ్వసిస్తున్నారు. అందుకోసంగానే మీకు నూట అరవై నాలుగు స్థానాల్లో తిరుగులేని మెజారిటీ ఇచ్చారు. ఇరవై ఒక్క మంది ఎంపీల్ని గెలిపించారు. ఖచ్చితంగా వీళ్ళనైతే శిక్షిస్తారు, మా సొమ్మును కూడా దోచుకున్నారు అని చెప్పి. కానీ మీరు ఇక్కడ వివరాలు బయట పెడుతున్నారు, కానీ నిందితుల్ని అదుపులోకి తీసుకోలేదు ఇంతవరకు. ఎందుకు మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం ఇక్కడ అంటే, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినటువంటి కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ రీఓపెన్ చేయడంతో సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి ఇంకా చాలామంది పోయేసేసి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు కోర్టు ద్వారా. ఇప్పుడు మీరు ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, నిందితులు ఎవరు అనేది కూడా చూచాయిగా చెప్తున్నారు. వాళ్ళేమో మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసుని తగలబెట్టారు, కరకట్ట మీద సచివాలయానికి సంబంధించినటువంటి ఫైల్స్ తగలబెట్టారు, అనేక రకాలైనటువంటి దౌర్జన్యాలకి ఈరోజు పాల్పడుతున్నారు. లిక్కర్ పాలసీకి సంబంధించి అనుమానంతో ఆయన ఇంటికి పోవడంతో ఆయన ఎవరు లిక్కర్ పాలసీకి సంబంధించి ఆయన వయసు బెయిల్ తెచ్చుకున్నాడు. అంటే ఇక్కడ మాకేంటంటే క్లారిటీగా లేదండి. మీరు విచారణ చేస్తున్నారా లేకపోతే అవినీతి జరిగింది అని చెప్పేసి మేమేం చేయలేము వాళ్ళని అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటారా? ప్రజల ఆకాంక్షల మేరకు అవినీతి జరిగింది అని చెప్పి మీరు ప్రభుత్వ పరంగా ఒక ప్రకటన చేసేసి నిందితులను కానీ అదుపులోకి తీసుకోకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు. ఇక్కడ అసలు మోటివ్ ఎవరు, ఇంత అవినీతి కుంభకోణానికి అసలు కారకులు ఎవరు, ఏ ఉద్దేశంతో ఈ విధంగా అధికారులను మభ్యపెట్టి లొంగ తీసుకొని అవినీతి చేశారు అనేది మీరు ఖచ్చితంగా బహిర్గతం చేయాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. చాలామంది పెద్దలు నా వీడియోలో కింద కామెంట్లు పెడుతుంటారు, కనీసం ఆరు నెలల సమయం ఇవ్వాలి కదా ప్రభుత్వానికి. ఓకే, మేమేం కాదనట్లేదు. అంటే ఈ ఆరు నెలల సమయంలో మీరు ఈ కుంభకోణాలన్నీ బయట పెడితే ఆ సంబంధిత నిందితులు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఈ శ్వేతపత్రాల ద్వారా లేకపోతే ఇంకొక మార్గంలో ఈ అవినీతికి సంబంధించిన వివరాలు విడుదల చేస్తే వీళ్ళందరూ పోయి ఏమన్నా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే అంత సమయం ఎంత అంటే ఆ సమయం ఆరు నెలలు సరిపోతుందా? అంటే వీళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవటం, లేకపోతే పైకోర్టులకు వెళ్ళడము, లేకపోతే ఆ సాక్ష్యాలను ధ్వంసం చేయటము, అంటే మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగినట్టుగా ఆ సాక్ష్యాలను ధ్వంసం చేయడం కోసము, ఇప్పుడు ఉండేటటువంటి కొత్త అధికారులను ఏదన్నా మభ్యపెట్టడం కోసమో ఈ ఆరు నెలల సమయం ఏమన్నా వాళ్ళకి ఇస్తున్నారా?
నాకు కామెంట్లు పెట్టే వాళ్ళకు కూడా ఆరు నెలల సమయం వాళ్ళకైతే సాటిస్ఫై అవుతుందా అనేది మాకుండేటటువంటి అనుమానం. సామాన్యుడిగా మేము ప్రభుత్వాన్ని ఆరోపణ చేయట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరు అవినీతి జరిగింది అనేది శ్వేతపత్రంలో రిలీజ్ చేస్తున్నారు. శాంతి భద్రతల దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశంలో కోటాను కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా మీరు స్పష్టంగా చెప్తున్నారు. అయితే మేము అడిగేది ఏంటంటే, చట్ట ప్రకారం అవినీతి జరిగింది అనేది ఒక చిన్న సూక్ష్మమైనటువంటి ఆధారం దొరికినా దాంట్లో మెయిన్ ఎవరు అనే వాడిని తీసుకొచ్చి అదుపులో తీసుకుంటే కదా మీకు కేసు ముందుకెళ్ళేది. వాళ్ళనందరినీ ఆంబోతుల్లాగా రాష్ట్రం మీద వదిలేసి ఈరోజు మేము విచారణ చేస్తున్నామంటే ఒకవైపు వాళ్ళు సబ్ కలెక్టర్ ఆఫీసులను తగలబెడతా ఉంటే మీకు ఆధారాలు ఎక్కడ దొరుకుతాయి? నిన్న నేను ఒక వార్త చూసినాను, మదనపల్లి తంబలపల్లిలో ఎవరైనా భూమిని కబ్జా చేసిన వాళ్ళు ఏదైతే బాధితులు ఉంటారో వాళ్ళు ఫిర్యాదులు ఇవ్వండి అని అంటే ఏదో ఒక పది మంది ఇరవై మంది వస్తారంటే వేల మంది వచ్చారంట. మా భూమి కొట్టేశారు పెద్దిరెడ్డి అనుచరులు, మమ్మల్ని బెదిరించారు, మా ఇల్లు లాక్కున్నారు, మా స్థలాలు కబ్జా చేశారని. ఆ అధికారికే చెమటలు పట్టినాయంట. ఇదేంట్రా బాబు ఇంతమంది వస్తున్నారు, నేనేదో పది మంది ఇరవై మంది వస్తారంటే వేల మంది వస్తారు అని చెప్పేసి. ఇలాంటి కౌంటర్లు ఎన్ని చోట్ల ఓపెన్ చేయబోతున్నారు భవిష్యత్తులో? మీరు రాజధానిలో అమరావతిలో ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకోండి. ఈ ఐదు సంవత్సరాల్లో చాలామంది ప్రైవేట్ ఆస్తులు కోల్పోయారండి. వాళ్ళ బాధలు మామూలుగా లేవు. ఈరోజు ప్రభుత్వానికి చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడి కొంతమంది, అంటే నిజంగా మాకు న్యాయం జరగద్దా, మేము ఒకవేళ కంప్లైంట్ ఇస్తే, అంటే గత ప్రభుత్వంలో జరిగింది అదే, ఎవడు భూమిన్నా కబ్జా అయ్యి పోలీస్ స్టేషన్కి పోయో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయో కంప్లైంట్ చేస్తే ఎవడైతే కబ్జా చేశాడో వాడికి ఇంటిమేట్ చేసేవాళ్ళు, నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఒకడు వచ్చాడు, ఏదైనా ఉంటే నువ్వు అక్కడ చూసుకో, ఇటు దాకా రానివ్వాకని. అలా ఏమన్నా జరగద్దా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఇది కేవలం మేము ప్రభుత్వం మీద నిందలేయటమో ఆరోపణలు చేయడమో కాదు, కానీ నిందితులేరి. మీరు ఆరు నెలల సమయం తీసుకుంటారో సంవత్సరం సమయం తీసుకుంటారో, కాకపోతే మీరు చట్ట ప్రకారం పాలన చేస్తాము అన్నప్పుడు చట్టం ఏ విధంగా పనిచేస్తుంది అనే దాన్ని మేము ఒకసారి చెప్తున్నాం. అంటే మీకు తెలియదని కాదు, ఇక్కడ మాకుండే అనుమానాన్ని కూడా వ్యక్తపరుస్తున్నాం. కాదు మాది ఇంకొక విధానం అంటే దాన్ని కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరిస్తే చాలా బాగుంటుందని నేను ప్రాధేయపడుతున్నాను, విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.